ఫేర్ మీడియాకి స్వాగతం. నిన్న ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ దాదాపు అన్ని ఛానల్స్ ప్రసారం చేశాయి. ఈ ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ 57 ఎంపీ సీట్ల ఎన్నిక ముగియగానే ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ 543 సీట్లకు గాను అత్యుత్సాహంతో భారతదేశంలో ఉన్నటువంటి మోడియన్ మీడియా అన్ని తమ ఛానల్స్లో ప్రసారాల్ని చేశాయి. వీటిని అన్నిటిని చూస్తే ఒకటి మాత్రం స్పష్టంగా కనబడుతుంది, రాజును మించిన రాజభక్తి చూపెట్టడంలో ఈ మీడియా హౌసెస్ ఎక్కడా కూడా తమ శక్తి వంచన లేకుండా రాజును సంతోష పెట్టడానికి పని చేశాయని చెప్పకనే చెప్పాయి. ఎందుకు అబ్కి బార్ 400 పార్ అంటున్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నేషనల్ మీడియా అనబడేటువంటి మోడియన్ మీడియా హౌసెస్ అన్నీ కూడా అదే ఇంచుమించు అదే 350కి తక్కువ చూపెడితే వాళ్ళు నాదాని అనుకున్నారు, నామోషి అనుకున్నారు. కొంతమంది అయితే 400 పైన కూడా చూపెట్టారు. అంటే వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ టీవీ ఛానల్ వాళ్ళ ఇష్టం, వాళ్లకు ఉన్నటువంటి రాజు, వాళ్ళకు ఉన్నటువంటి రాజభక్తి, వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛా స్వతంత్రాలు వాళ్ళను అట్లా ప్రసారితం వాళ్ళ నంబర్స్ను ప్రసారం చేసి ఓటర్లను ప్రభావితం చేయాలి అనుకోవడం అయితే కాని పని. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి కౌంటింగ్ రోజు ఈ రెండు రోజులు, 2వ తారీఖు 3వ తారీఖు, ఈ రెండు రోజులలో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి సమస్త వర్గాలను ఏ వర్గము కూడా మోడీ ప్రభుత్వంతో సంతోషంగా కనబడలేదు. కానీ ఇది ఏ మాయాజాలంగా అంత ఓటింగ్ టర్న్అవుట్ మోడీనే 350, 400 సీట్లు గెలుస్తాయని చెప్తారంటే ఇది ఏ రకమైనటువంటి టర్న్అవుట్ జరిగింది ప్రజల మనసులో? అంటే సంవత్సరాల కాలం పాటు గంగా నదిలో శవాలు పారేసినప్పటి నుంచి మొదలు పెడితే కోవిడ్లో లాక్డౌన్ ప్రకటించినప్పుడు నడుచుకుంటూ వందలాది వేలాది కిలోమీటర్లు పోయినటువంటి కష్టాలను కూడా లెక్క చేయకుండానా 1200 రూపాయలకు సిలిండర్ కొంటూ కూడా 75 కోట్ల మంది దరిద్ర రేఖకు దిగువన జారిపోయినటువంటి సందర్భంలో కూడా దేవుడు పంపించినటువంటి మరొక దైవ స్వరూపము మోడీలో చూస్తూ చూస్తూ అతనికి ఓటేశారా? ఏ రకమైనటువంటి ఓట్లు వేయడం జరిగింది? ఒకవేళ ఈ భారతదేశానికే ఆ దుస్థితిలోనే అభివృద్ధి అనుకుంటే ఈ దేశాన్ని కాపాడడానికి ఎవరు ఉండరు. దీన్ని ఇప్పటి వరకు స్వతంత్రం పొందడానికి 250-300 సంవత్సరాలు పోరాడి తెచ్చుకున్నటువంటి స్వతంత్రాన్ని మళ్ళీ బానిసత్వంలోకి లోపు నెట్టి అదే దారిద్ర్యానికి అనుభవించాలి అని కనుక ఓటర్లే అనుకుంటే దాన్ని ఎవరు ఆపలేరు, దాన్ని ఎవరు వద్దని చెప్పడానికి కూడా లేదు. అందరితో పాటు అందరూ ఎవరు సుఖంగా ఉంటారు, ఎవరు కష్టపడతారు అది భవిష్యత్తులో తేలుతుంది. కానీ 4వ తారీఖు రోజు జరిగేటువంటి ఎన్నికల రిపోర్ట్స్లో, రిజల్ట్స్లో, ఎగ్జాక్ట్ రిజల్ట్స్, ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ మీదనే మాట్లాడుతున్నాం కదా, కొంచెము దృష్టి పెట్టాలంటే 3 ఛానల్స్ సేమ్ టు సేమ్, ఒక 25-30 channels national media channels, మోడియన్మీడియా channels ఉన్నప్పటికీ కూడా అందులో కూడా సేమ్ టు సేమ్ కనీసం కాపీ కొట్టినప్పుడు కొంచెమైనా రైటింగ్ చేంజ్ ఉంటే ఒక మార్కులో తక్కువ వస్తుందేమో, కానీ వీళ్ళు ఇచ్చినటువంటి నంబర్స్ ఏమాత్రం తేడా లేదు. అందులో కూడా సేమ్ టు సేమ్ ఇచ్చినటువంటి నంబర్స్ గల టీవీ ఛానల్స్ ఏంటంటే బిజినెస్ టుడే, ఇది మోడీ ప్రభుత్వానికి ఎన్డీఏకి 361 నుంచి 401 స్థానాలు గెలవచ్చును అని చెప్పడం జరిగింది. ఇదే అంకె 361 నుంచి 401 వరకు ఆజ్ తక్ అంజనా ఓం కశ్యప్, సుధీర్ చౌదరి లాంటి వాళ్ళు నడిపించేటువంటి ఈ ఛానల్ ఎక్కడ మోడీ పైన అక్కడ అంజనా ఓం కశ్యప్ మరియు డే అండ్ నైట్ సుధీర్ చౌదరి వాళ్ళ రాజా సేవలోనే తరించి ఇప్పటిదాకా బతుకు సాగదీస్తున్నటువంటి వాళ్ళు చేసినటువంటి ఎగ్జిట్ పోల్లో కూడా సేమ్ టు సేమ్ ఉంది. ఇకపోతే రాజ్దీప్ సర్దేశాయి, ఈ రాజ్దీప్ సర్దేశాయి ముఖ్యమంత్రులతో టిఫిన్ చేయడం, భోజనాలు చేస్తూనే టీవీలలో కనబడ్డాడు. కానీ నిన్నటి దాంట్లో ఇతను చెప్పినటువంటి అంకె కూడా సేమ్ టు సేమ్ 361 నుంచి 401 వస్తాయట. సరే, 400 కాదు 543కు 543 మోడీ సాబ్కే రానివ్వండి. కానీ ఎక్కడ అన్యాయం అక్రమము జరగకుండా ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరిగినాయా జరుగుతాయా? ఇది అసంభవం. ఒకవేళ సంభవం అనుకుంటే, అసంభవం అనుకుంటే ఎందుకు అంటున్నామంటే 150 మంది డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్లు ఈ రిటర్నింగ్ ఆఫీసర్స్కు అమిత్ షా హోంమంత్రిగా ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఏమని ఫోన్ చేశాడు? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ చచ్చిపోయాడా? ఎలక్షన్ కమిషన్ చచ్చిపోయిందా? అసలు ఇది బతికి ఉందా?
అనేటువంటి అనుమానాలు వస్తున్నవి. మోడీ చెప్పినటువంటి నెల 15 రోజులు, ఈ 2 నెలలు ముస్లిం, మొఘల్, ముజ్రా, మటన్, ముస్లిం కేంద్రీకృతము కాకుండా ఏ ఉపన్యాసము కూడా పూర్తి కానటువంటి విషం కక్కినటువంటి సందర్భాలలో కూడా పల్లెత్తు మాట కానీ ఒక్క నోటీసు కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇయ్యకుండా, అది కూడా మోడీకి ఉన్నటువంటి జేబు సంస్థలాగానే మారిపోయింది అని మేము ఇదివరకటి వీడియోలోనే చెప్పాము, నిన్న కూడా చెప్పాము, ప్రతి సందర్భంలో గుర్తు చేస్తూనే ఉన్నాము. కాబట్టి నిన్న సాయంత్రం వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ను ముందుగానే మేము చెప్పేయడం మూలాన ఇప్పటికీ మాకేం కొత్తగా మాకు అనిపించింది ఏమీ లేదు. ఇది స్వభావ సిద్ధంగానే వీళ్ళ ప్రవృత్తి ఎలా ఉంటుంది, వీళ్ళ నడవడిక ఎట్లా ఉంటుంది, చాల్ చలన్ చరిత్ర. ఇదే మోడీ సేమ్ టు సేమ్ చెప్పినటువంటి మాటే, చాల్ దేఖనా, చలన్ దేఖనా, చరిత్ర దేఖనా, हम भी तुम मीडिया का सबका चाल देखे, चलन देखे, चरित्र देखे, इसीलिए तो आपको तो कितना ఇంతకుముందే అనుకున్నాము రాజుని మించిన రాజభక్తిని వీళ్ళు చూపెట్టారు. అయినప్పటికీ వాళ్ళ టీవీ, వాళ్ళకు వస్తున్నటువంటి డబ్బులు, బీజేపీ పార్టీ IT cell వాళ్ళకి ఇస్తున్నటువంటి డబ్బులు, బీజేపీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు, ఇవన్నిటిని కూడా ఒకవైపున తనకు బాకాలుగా ఉపయోగించుకున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చారు. ఇందులో కూడా అందరూ కూడా అలాగా లేరు. ఆ విషయం చెప్పడం కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాం మనం. ఇందులో కూడా సుదర్శన్ టీవీ అయితే ఇది ఆర్ఎస్ఎస్ టీవీ, సురేష్ అనే అతని వాలకము, అతని పద్ధతి 401 సీట్లు ఎన్డీఏ గెలవబోతుందని అతను చెప్పాడు. ఇవన్నీ ఒక తుఫాన్ లాగా, ఒక సునామీ లాగా ప్రచారము చేస్తే ఓటర్లు ఆల్రెడీ ఓట్లు వేయడం జరిగింది. ఇది దీనివల్ల ఎవరికి ఉపయోగం అని చూస్తే ఎవరికి ఉపయోగం లేదు. ఈ 2 రోజులు వాళ్ళు సంతోషపడితే పడతారు కావచ్చు. ఒకవేళ గెలిస్తే మోడీ మళ్ళీ మూడోసారి ప్రభుత్వాన్ని కనుక ఏర్పాటు చేస్తున్నట్టు, వీళ్ళు ఇన్ని బాకాలు ఊదినట్లు వస్తే రావచ్చు, చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఎందుకంటే వ్యతిరేకిస్తే జైళ్ళు ఉన్నవి, వ్యతిరేకిస్తే పోలీసు వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకిస్తే కోర్టులు ఉన్నవి. వీటన్నిటినీ కాదనుకుంటే కిరాయి గుండాల కిరాయి సైన్యం ఉంది, కిరాయి షూటర్స్ ఉన్నారు, వాళ్ళ సంఖ్య ఉన్నది.
వాళ్లకు అన్ని రకాలుగా హంగులున్నవి. కాబట్టి ఎవరు ఏమి చేసినా ఏమి చెప్పినా వాళ్లకు భయము లేదు, భక్తి లేదు, కనీసము సిగ్గు శరము కూడా లేదు. మరి ఏముంది అంటే కేవలము కేవలము అధికారంలో మాత్రమే ఉండాలి, ఈ దేశంలో అధికారాన్ని మేము మాత్రమే చలాయించాలి అనేటువంటి దిశగా, ఒక నియంతృత్వం దిశగా, నియంతృత్వము మోడీ వచ్చిన రాగానే ఇంతకుముందు చేసినటువంటి ప్రభుత్వంలో వాజ్పేయి ప్రభుత్వం ఉన్నా కూడా అప్పటికి కూడా ఇంత సిగ్గు విడిచి ఎక్కడా పని చేయలేదు మోడీ ప్రభుత్వంలో పనిచేసినంతగా. ఈ సంస్థలన్నీ కూడా సిబిఐ వారి కంట్రోల్, ఈడీ వారి కంట్రోల్, ఐడి వారి కంట్రోల్, ఐపీఎస్ ఆఫీసర్లు మొత్తం వాళ్ళ కంట్రోల్, ఎందుకంటే డిఓపిటి వాళ్ళ కంట్రోల్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు డైరెక్ట్గా నిన్న ఒక ప్యానలిస్ట్ చెప్తున్నట్టు 150 మంది డిఎంలకు ఫోన్లు చేసి ఏమి ఆదేశాలు ఇచ్చినట్టు అమిత్ షా ఏమి చెప్పాలనుకున్నట్టు అంటే అబ్కి బార్ 400 పార్ అన్న దానికి భౌతికంగా ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేయడంలో మీటింగుల పరంగా కొన్ని వందలాది మీటింగ్లు మోడీ, అమిత్ షా మరియు యూపీ సీఎం వీళ్ళు పెట్టడం జరిగింది. అభ్యర్థులుగా తమ తమ కాన్స్టిట్యున్సీస్లో వాళ్ళు ఎలాగో 15 రోజులు, నెల రోజులు వాళ్ళ వాళ్ళ సభలు వాళ్ళకు ఉండనే ఉన్నాయి. వాటిని నేషనల్ ఛానల్స్లో ఎక్కడ చూపెట్టినట్టు కనబడలేదు. నేషనల్ ఛానల్స్లో చూపెట్టిన ముఖాలు మాత్రం హమ్ దో హమారే దో ఇవే ఛానల్స్ చూపెట్టినాయి. కానీ ఇప్పటికీ వాళ్ళు మోడీ సర్కార్, మోడీ సాహబ్ రెండవసారి కాకుండా మూడవసారి కూడా మేమే పరిపాలించాలి అనుకుంటున్నారు. వాళ్ళు పరిపాలిస్తే ఇండియా బ్లాక్ వాళ్ళు కానీ, ప్రజాస్వామ్య శక్తులు కానీ, సెక్యులర్ భావాలు కలిగినటువంటి న్యూట్రల్స్ కానీ, కమ్యూనిస్టులు కానీ, సోషలిస్టులు కానీ, విద్యార్థులు, స్త్రీలు, మేధావులు, రైతులు, కర్షకులు, కార్మికులు, ఏ ఒక్క వర్గము కూడా అనుకూలంగా ఇది ప్రభుత్వం మాకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం ఉంది అని ఎవరు అనుకోని రీతిలో ప్రజా వ్యతిరేకంగా పరిపాలించినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా అధికారాన్ని అంటి పెట్టుకునే ఉండాలి అనుకుంటే గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు మరియు చైనా పరిపాలిస్తున్నట్టు జిన్పింగ్ పరిపాలిస్తున్నట్టుగా, లేకుంటే రష్యన్ ప్రైమ్ మినిస్టర్ పరిపాలిస్తున్నట్టుగా, పుతిన్ పరిపాలిస్తున్నట్టుగా మోడీ తనకు తాను దైవాంశ సంభూతుడుగా, తనైతే బయాలజికల్గా తన తల్లికే పుట్టలేదన్నాడు. మరి ఎవరికి పుట్టారు అనేటువంటి విషయాన్ని భారతీయ పౌరులుగా మనమే అంచనా వేసుకోవాలి.
నేనే దేవుణ్ణి అనుకున్నటువంటి ఎంతమంది దేవుళ్ళ చావును మనము చూడలేదు భారతదేశంలో. బాబాలు తమకు తాము దైవ రూపము, దైవ స్వరూపం అనుకుని క్లెయిమ్ చేసినటువంటి వాళ్ళు శివైక్యం అని చెప్పుకున్నారే తప్ప చనిపోయారు అని మాత్రం చెప్పలేదు. ప్రతి మనిషికి వాళ్ళ కులాన్ని బట్టి ఒక్కొక్క భాషను హిందీలో, తెలుగులో వాళ్ళు చెప్పకనే చెప్పారు. దుర్మరణం అంటారు, ఎవరైనా ఎస్సీలు వాళ్ళు చనిపోతే దుర్మరణం పాలయ్యారంటారు. కానీ అదే కనుక ఒక బ్రాహ్మణుడు ఒక ఉన్నత కులానికి చెందినటువంటి శివైక్యం అంటున్నారు. ఈ బాబాలు చనిపోతే శివైక్యం, శివునిలో కలిసిపోతాడట. మరి ఇప్పుడు దైవాంశ సంభూతుడిగా వచ్చినటువంటి మోడీ సాబ్ కన్యాకుమారిలో చేసుకున్నటువంటి 48 గంటల మౌనం, దాని ఫలితమా ఈ న్యూస్ ఛానల్స్ ఇంతగానం చూపెట్టడం అనేది? వాళ్ళ ఛానల్స్, వాళ్ళ డబ్బులు బీజేపీ పార్టీ వాళ్ళను పెంచుతుంది, పోషిస్తుంది కాబట్టి ఏమైనా వాళ్ళు చేస్తారు, చేయనివ్వండి. మరొక వైపున నిన్న జరిగినటువంటి ఖర్గే ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే సాబ్ వాళ్ళ దగ్గర జరిగినటువంటి ఇండియా బ్లాక్ నాయకుల మీటింగ్స్ అన్ని పార్టీల వాళ్ళు దాదాపుగా అందరూ పాల్గొన్నారు. ఈయన ఖర్గే చేస్తున్నటువంటి ప్రెస్ మీట్లో లాస్ట్లో తమ బ్లాక్కి 295 సీట్లు తగ్గకుండా వస్తాయని అతను చెప్పడం జరిగింది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పాము, నేషనల్ మీడియాకి ఆల్టర్నేటివ్గా యూట్యూబర్స్ ఉద్భవించారు భారతదేశంలో. నేషనల్ మీడియా, మోడియన్ మీడియా ఛానల్స్ వాస్తవాలు చెప్పడం లేదు కాబట్టి ఈ యూట్యూబర్స్ లక్షల సంఖ్యలో ఒక 15 నిమిషాల ఒక వీడియో చేస్తే లక్షల్లో వ్యూస్ పోతున్నాయి. అవే వాస్తవంగా వ్యాప్తి చెందుతుంది వాస్తవాలు కనుకనే. అందులో కూడా న్యూస్ లాంచర్ అనేబడేటువంటి ఒక నాగ్పూర్కు సంబంధించినటువంటి మహారాష్ట్ర పాత్రికేయుడు, అతను చెప్పిన దాని ప్రకారంగా ఇండియా టీముకి 285 సీట్లు వస్తాయి, ఎన్డీఏ 222 వరకే ఉండిపోతుందని అతను ఒక న్యూస్ ఛానల్ అతను చెప్పాడు. 4 TV editor Sanjay Sharma అతను కూడా ఇండియా బ్లాక్కి 300 సీట్లు వస్తాయని చెప్పాడు. అదేవిధంగా ఈ కోవాకి చెందినటువంటి దేశబంధు డిబి లైవ్ న్యూస్ ఇది కూడా ఇండియా బ్లాక్కి 260 నుంచి 295 సీట్లు వస్తాయని చెప్పడం జరిగింది. ఇదే న్యూస్ ఛానల్ వాళ్ళు ఎన్డీఏకి 215 నుండి 245 వస్తాయి అని చెప్పారు. కానీ మేము ఫేర్ మీడియా సంబంధించి ప్రతి సందర్భంలోనూ వారానికి 10 రోజులకు ఒకసారి మేము చెప్తున్నటువంటి గతంలో కూడా చెప్పినాము, 230 అతి కష్టంగా బీజేపీ ఎన్డీఏ అలయన్స్కి వస్తాయని మేము ఇదివరకే చెప్పినట్టుగా ఈసారి కూడా మేము ఆ మాటకే కట్టుబడి ఉన్నాము. కానీ మేము ఎంతవరకు కరెక్టు, మేము అంచనా వేయడంలో మేము సఫలమయ్యామా విఫలమయ్యామా అనేటువంటి విషయము కూడా 4వ తేదీ సాయంత్రంలోగా తెలుస్తుంది. కాబట్టి నిన్న జరిగినటువంటి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్తో పాటు జరిగినటువంటి అన్ని అంశాలను కూడా చెప్పడం జరిగింది. కావున రిజల్ట్స్ వచ్చేంత వరకు వేచి చూడడం తప్ప మనం చేయగలిగినటువంటి పని ఏమీ లేదు. కావున సెలవు.